స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ నలభై ఏడవ సర్గ. తన గర్భంలోనే ఏడు ముక్కలుగా ఖండింపబడిన తన కుమారుణ్ణి తలుచుకుని దితి ఎంతో దుఃఖించింది. కాసేపటికి తేరుకుంది. దేవేంద్రుణ్ణి చూసి ఇలా అంది: కుమారా, తప్పునాది, నిన్ను అనవలసిన పని లేదు. నీ రక్షణ నీవు చూసుకున్నావు. నా గర్భస్థ శిశువును ఏడు ముక్కలుగా ఖండించావు. ఎటు నా గర్భము విచ్ఛిన్నమైంది. కానీ నీవు నాకు ఒక ఉపకారం చెయ్యి. ఈ ఏడు ఖండములను ఏడు మరత్తు స్థానములకు పాలకులుగా నియమించు. నా ఏడుగురు కుమారులు దివ్య రూపములతో వాతస్కంధములకు స్థానపాలకులు అగుదురుగాక. వారికి మరత్తులు అనే పేరు సార్థకమగునుగాక. ఈ మరత్తులలో ఒకరు బ్రహ్మలోకమును, ఒకరు ఇంద్రలోకమును, మూడవవాడు వాయులోకమును నిత్యము తిరుగుతూ ఉండుదురుగాక. మిగిలిన నా నలుగురు కుమారులు నీ ఆజ్ఞకు లోబడి నాలుగు దిక్కులను పరిపాలించుదురుగాక. నీవు నా కుమారుణ్ణి ఖండించినప్పుడు ఏడవకు ఏడవకు మారుతా మారుతా అని అనునయించావు. నా కుమారులు అదే పేరుతో మరుత్తులు అని పిలువబడతారు అని పలికింది దితి. ఆమె మాటలు విని ఇంద్రుడు ఆమెకు సాష్టాంగ ప్రమాణం చేశాడు. ఆమె ముందులు చేతులు జోడించి నిలబడ్డాడు. అమ్మ, నీవు చెప్పినట్లే జరుగుతుంది, నీకు శుభం జరుగుతుంది అని అన్నాడు. తరువాత దితి దేవేంద్రుడు స్వర్గలోకమునకు వెళ్ళిపోయారు. ఓ రామ, దితి ఇదే ప్రదేశంలో తపస్సు చేసింది. ఆమెకు ఇంద్రుడు ఇక్కడే ఉపచారములు చేశాడు. తరువాత కాలంలో ఇక్ష్వాకునకు ఆలంబన అను ఆయన భార్యకు విశాలుడు అనే కుమారుడు జన్మించాడు. ఆ విశాలుడు ఈ నగరాన్ని నిర్మించాడు. ఆయన పేరుతోనే ఈ నగరము విశాలపురము అని పిలువబడుతూ ఉంది. ఆ విశాలుని కుమారుడు హేమచంద్రుడు, హేమచంద్రుని కుమారుడు సుచంద్రుడు, సుచంద్రుని కుమారుడు ధ్రుమాస్వుడు, ధ్రుమాస్వుని కుమారుడు సృంజయుడు, సృంజయుని కుమారుడు సహదేవుడు, సహదేవుని కుమారుడు కుశాస్వుడు, కుశాస్వుని కుమారుడు సోమదత్తుడు, సోమదత్తుని కుమారుడు కాకత్కుస్థుడు. ఆ కాకత్సుని కుమారుడు ప్రస్తుత విశాల నగరము పరిపాలిస్తున్న సుమతి. మనకు ఈ రాత్రి ఇక్కడే విశ్రమించి రేపు ఉదయం మిథిలా నగరమునకు ప్రయాణం కొనసాగిస్తాము అని అన్నాడు విశ్వామిత్రుడు. తాము వచ్చిన సంగతి విశాలపురమునకు రాజు సుమతిగా వర్తమానము పంపారు. వెంటనే సుమతి సపరివార సమేతంగా విశ్వామిత్రునికి ఎదురు వచ్చి ఆయనకు ఆయన వెంట వచ్చిన వారిని సాదరంగా ఆహ్వానించాడు. అర్ఘ్యపాద్యములు ఇచ్చి సత్కరించాడు. విశ్వామిత్రుని చూసి సుమతి ఇలా అన్నాడు: మహాత్మా, తమరు మా నగరానికి వచ్చి మమ్మలను కృతార్థులను చేశారు. మేము ధన్యులము అయ్యాము. నన్ను మన్నించి అదృష్టవంతుడు ఈ లోకంలో లేడు అని పలికాడు సుమతి. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ నలభై ఏడవ సర్గ సంపూర్ణం. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.